పార్లమెంటు ఎన్నికలు సజావుగా సాగేలా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో సిఆర్పిఎఫ్ బలగాలతో కలిసి పోలీసులు మార్చ్లో పాల్గొన్నారు. ఎన్నికల నిర్వహణ అవరోధాలపై ప్రజలకు భరోసా కల్పించేందుకు ప్రయత్నిస్తున్నట్లు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ తెలిపారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు, ప్రాంతాల్లో పోలీసుల నిఘా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే చట్టపరంగా కఠిన శిక్షలు తప్పవన్నారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రశాంత వాతావరణంలో ఓటరు వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేస్తామన్నారు. పట్టణంలోని ప్రధాన రహదారులపై సిఆర్పి సిబ్బందితో పాటు పోలీసులు ఫ్లాగ్ మార్చ్లో పాల్గొన్నారు.
ఈరోజు గోదావరిఖని రామగుండం కమిషనరేట్లో ఎలక్షన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఒక ఎలక్షన్ రన్ స్టార్ట్ అయిపోయింది. దాంట్లో భాగంగా మనకు సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ సిఆర్పి వచ్చింది ఇక్కడికి. ఈ గోదావరిఖనికి ఈ మొత్తం ఈ మన పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి మంచిర్యాలకి ఒక కంపెనీ వచ్చింది. గోదావరిఖని సంబంధించి ఒక కంపెనీ వచ్చింది. గోదావరిఖనిలో మనకు సెన్సిటివ్ ఏరియాస్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, తర్వాత మెజారిటీ ఎక్కువగా ఒక పోలింగ్ లొకేషన్స్లో ఎక్కువగా ఓటర్స్ ఉన్న లొకేషన్స్, తర్వాత ఇంకా ఏదైనా ఏ డిస్టర్బెన్సెస్ ఉన్న ప్లేసెస్ని కవర్ చేసుకుంటూ ఈరోజు ఫ్లాగ్ మార్చ్ని స్టార్ట్ చేయబోతున్నాము.